Phone tapping case కీలక మలుపు తిరుగుతోంది. నిందితుల విచారణలో పోలీసులు సంచలన విషయాలు బయటపెట్టారు. జ్యువెలరీ వ్యాపారస్తులు, బిల్డర్ల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్టు గుర్తించారు. హవాలా వ్యక్తులను బెదిరించి Praneeth Rao, తిరుపతన్న, భుజంగరావులు భారీగా డబ్బులు వసూలు చేసినట్లు పోలీసులు తెలిపారు. phone tapping case కీలక మలుపు తిరుగుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ప్రస్తుతం దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే ఈ కేసులో ఎస్ఐబి మాజీ డీఎస్పీగా ఉన్నటువంటి Praneeth Rao తో పాటు అదేవిధంగా ఇటీవల కాలంలో అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి భుజంగరావు, అదేవిధంగా తిరుపతన్న, ఈ ముగ్గురిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక వారిచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా మరికొంతమంది నిందితులను కూడా ప్రస్తుతం అయితే పోలీసులు గుర్తించారు. ప్రధానంగా అధికారం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు, కొంతమంది ఉన్నత స్థాయి అధికారులు ఫోన్ ట్యాప్ చేయాలని ఒత్తిడి గురి చేస్తున్న నేపథ్యంలో తాను ఫోన్ ట్యాప్ చేసినట్లు ఇప్పటికే ముగ్గురు కూడా చెప్తున్నారు. అయితే ఇందులో ప్రధానంగా Praneeth Rao ని 7 రోజుల పాటు కస్టడీలో తీసుకొని విచారించినటువంటి పోలీసులు అనేక కీలక ఆధారాలు సేకరించారు. అతను ఇచ్చినటువంటి సమాచారం మేరకే భూపాలపల్లి అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి భుజంగరావుతో పాటు అదేవిధంగా గతంలో ఇంటెలిజెన్స్ లో పనిచేసినటువంటి తిరుపతన్న వీరిద్దరిని కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించారు. ఇక వీరిద్దరు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పెద్ద పెద్ద బడా వ్యాపారులు, అదేవిధంగా హవాలాలో మనీ ట్రాన్సాక్షన్ చేస్తున్నటువంటి వారిని టార్గెట్ చేసుకొని, అదేవిధంగా బంగారు వ్యాపారుల్ని టార్గెట్ చేసుకొని వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఎక్కడెక్కడ వీళ్ళు నిధులు సమకూరుస్తున్నారు, ఎక్కడెక్కడ డబ్బులు ట్రాన్సాక్షన్ చేస్తున్నారు, హవాలా రూపంలో ఏం చేస్తున్నారు, వీటన్నిటి అంశాలను పరిగణలో తీసుకున్న తర్వాత వారి ఫోన్లు ట్యాప్ చేసి వారిని బెదిరింపులకు గురి చేసి కోట్ల రూపాయలు దండుకున్నట్లు కూడా పోలీసులు కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. దాదాపు ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా 36 మంది బాధితుల దగ్గర వీరు డబ్బులు వసూలు చేసినట్లు కూడా ఇప్పటికే పోలీసులు కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తారు. ఆ 36 మంది బాధితులకు సంబంధించిన వివరాలు మాత్రం ప్రస్తుతం అయితే పోలీసులు సేకరిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎవరెవరిని బెదిరింపులకు గురి చేశారు, ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు, వీరు ఉన్నటువంటి డైరీ ఏదైతే Praneeth Rao దగ్గర దొరికినటువంటి డైరీలో ఉన్నటువంటి నెంబర్స్ కావచ్చు, వారి కాల్ డేటాకు సంబంధించిన కాల్ డేటా కావచ్చు, వీరు డిస్ట్రాయ్ చేసినటువంటి వారిని కూడా రీట్రైవ్ చేసి వాటిని సేకరించే పనిలో మాత్రం ప్రస్తుతం అయితే పోలీసులు పడ్డారు. ఇందులో ప్రధానంగా ఒక రాజకీయ మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఒక రాజకీయ నేత ఫోన్ కూడా ట్యాప్ చేసి బెదిరింపులకు గురి చేసి వారి దగ్గర డబ్బులు వసూలు చేసినట్లు కూడా కొంత సమాచారాన్ని అయితే పోలీసులు సేకరించారు. ఆ మంత్రి ఎవరు, ఆ మాజీ మంత్రి ఎవరు, ఆ ఎందుకు డబ్బులు వసూలు చేయాల్సి వచ్చింది, వీటి అన్నిటి అంశాలపై మాత్రం పోలీసులు చాలా సీరియస్ గా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే కొంతమంది బిల్డర్లకు సంబంధించిన ఫోన్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సంబంధించిన ఫోన్ కావచ్చు, కొంతమంది బంగారు వ్యాపారులకు సంబంధించిన ఫోన్ నెంబర్లు కావచ్చు, హవాలాలో మనీ ట్రాన్సాక్షన్ జరిపేటువంటి వారికి సంబంధించిన ఫోన్ నెంబర్లు కావచ్చు, వీరందరి ఫోన్లు కూడా ట్యాప్ చేసి భుజంగరావు, తిరుపతన్న, అదేవిధంగా ప్రణీత వీరు ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని ఒక ఒక స్పెషల్గా వారికంటూ ఒక వారి సామాజిక వర్గానికి చెందిన కొంతమంది అధికారులతో వీరందరూ కూడా కుమ్మక్కై జిల్లాల్లో వారంలు ఏర్పాటు చేసి మొత్తం కూడా ఈ phone tapping వ్యవహారానికి తెరదీపినట్లు కూడా ప్రస్తుతం అయితే పోలీసులు ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు. ఇందులో చీఫ్గా, ఇంటెలిజెన్స్ చీఫ్గా గతంలో వివరించినటువంటి ఐజీ ప్రభాకర్, ప్రస్తుతం మాజీ ఐజీగా ఉన్న ప్రభాకర్ మాత్రం ప్రస్తుతం అయితే అతను అందుబాటులో లేడు. అతను అమెరికా వెళ్ళాడు. త్వరలోనే జూన్లో కానీ జూలైలో కానీ హైదరాబాద్కు వస్తామని మాత్రం ఇప్పటికే ప్రభాకర్ ఒక ఉన్నతాధికారితో ఫోన్లో సంభాషించిన తీరు కూడా మనం చూసాం. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో A1గా ప్రభాకర్ పెట్టారు, A2గా Praneeth Rao, A3గా భుజంగరావు, A4గా తిరుపతన్న, A5గా రాధాకృష్ణ, వీళ్ళందరి పేర్లు కూడా పొందుపరిచారు. కాబట్టి త్వరలోనే వారందరూ కూడా తీసుకొని ఇంకా చాలా మంది రాజకీయ నేతల ప్రమేయం కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. వారు కూడా త్వరలోనే నోటీసులు ఇచ్చి విచారించాలని మాత్రం పోలీసులు భావిస్తారు. ఇంకా ఈ కేసులో ఇంకా ఫర్దర్గా బాధితులు ఎవరంటే మాత్రం ఖచ్చితంగా పోలీసులని సంప్రదించాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఎస్ఐబిలో పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరెవరు బెదిరింపులకు గురి చేశారు, ఎవరెవరైతే డబ్బులు తీసుకున్నారో వాటికి సంబంధించిన వివరాలు మాత్రం ప్రస్తుతం పోలీసులు సేకరిస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా బాధితులు ఉంటే మాత్రం ఖచ్చితంగా పోలీసులను అప్రోచ్ కావాలంటూ కూడా పోలీసులు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. ఇప్పటివరకు అయితే కేవలం 36 మంది బాధితులు మాత్రం వీరి దగ్గర డబ్బులు వసూలు చేసినట్లు కూడా పోలీసులు గుర్తించారు. కాబట్టి ఆ కోణంలో బిల్డర్లకు సంబంధించిన విషయాలు కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సంబంధించిన విషయాలు కావచ్చు, బంగారు వ్యాపారులు కావచ్చు, హవాలా రూపంలో ఎవరైతే బాధితులు వారికి సంబంధించిన వివరాలు కావచ్చు, వీరన్ని వివరాలు సేకరించి ఖచ్చితంగా వీరికి సంబంధించిన దానిపై మాత్రం దర్యాప్తు మాత్రం ముమ్మరం చేశారు. త్వరలోనే వారిద్దరు కూడా భుజంగరావుతో పాటు తిరుపతిని కూడా ఇప్పటికే అరెస్ట్ చేశారు. కాబట్టి వారిని వారం రోజుల పాటు కస్టడీ కోరుతూ ఇప్పటికే నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ పై రేపు నాంపల్లి కోర్టు విచారించిన తర్వాత వారి కస్టడీలో తీసుకుంటే మరికొన్ని పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం. ఇప్పటివరకు కేవలం 5గురు మాత్రం ఇందులో ప్రమేయం ఉన్నట్టు తెలుస్తుంది. వీరితో పాటు ఇంకా రాజకీయ నేతలు ఎవరున్నారు, వారికి సంబంధించిన వివరాలు మాత్రం పోలీసులు సేకరిస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. Jhansi Rani.
Right, thank you Sunil.